వికారాబాద్ జిల్లాలోని తాండూర్ నకిలీ ఉత్పత్తులకు, దొంగ నోట్ల తయారీకి ప్రధాన కేంద్రంగా మారిందని తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నకిలీ అల్లం, నకిలీ ఫెవిక్విక్ వంటివి గతంలో దొరికినా ఇప్పుడు ఏకంగా నకిలీ నోట్ల తయారీకి కలకాలం కేంద్రంగా తాండూరు పేరు చర్చనీయాంశమైంది. అయితే తాజాగా హైదరాబాద్లో నకిలీ నోట్ల ముఠా పట్టుబడడంతో తాండూరు లింకులు మరోసారి బట్టబయలయ్యాయి. పోలీసులు తొమ్మిది వందల యాభై నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ప్రధానంగా ఐదు వందల రూపాయల నోట్లను స్కాన్ చేసి ప్రింట్ తీస్తున్నారు. జేకే బాండ్ పేపర్తో సమానంగా కత్తిరించి దానిపై గ్రీన్ ట్యాగ్ను ఫెవికల్తో అతికించి అసలు నోట్ను మించిన నకిలీను తయారు చేస్తున్నారు. నిందితులు నకిలీ నోట్లను చలామణి చేసేందుకు ఏకంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా పోస్టులు పెట్టారు. దీన్ని చూసే అబ్దుల్ వహీద్, తహాన్ అనే వ్యక్తులు రమేష్ ను సంప్రదించి ఓ ముఠాగా ఏర్పడి దందాకు పాల్పడుతున్నారు. మూడు రోజుల క్రితమే తాండూరులోని తన నివాసాన్ని ఖాళీ చేసి కుటుంబంతో సహా జంప్ అయ్యాడు. తాండూరులో ఈ నకిలీ వ్యాపారం నిరాటంకంగా కొనసాగించడానికి స్థానిక అధికారుల నిర్లక్ష్యం ప్రధాన కారణమని తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే నకిలీ అల్లం నుండి నకిలీ నోట్ల వరకు దొంగ దొరుకుతున్న కఠిన చర్యలు తీసుకోవడంలో పోలీసులు, ఇతర శాఖల అధికారులు విఫలమవుతున్నారనేది స్థానికుల వాదన.
Paper quality
आप एक दिए तो चलता सर
डाउट आने वाला बाजू रखते।
सही है।
एटी
మధ్యలో ఉండదు సార్.
ఈ సైడ్ ఎస్ దాని
वो उसमें नहीं दिख रहा।
बिल्कुल नहीं दिखा।
वाटर मार्क और पेपर क्वालिटी।
पेपर क्वालिटी अपन देखे तो मालूम होता है, जस्ट टच करने से मालूम होता है। తెలుగు ఫస్ట్, తెలుగు తర్వాత హిందీయా?
ఫస్ట్. అవును sir.
Hyderabad City South West Task Force team మరియు ఆ, మెహదీపట్నం పోలీసుల ఆధ్వర్యంలో ఒకటి ఆ, నకిలీ ఆ, నోట్ల ఆ, ముఠాను పట్టుకోవడం జరిగింది. అది నిన్న మార్నింగ్ ఆ, ఈద్గా గ్రౌండ్స్లో ఒక ఎయిట్ మెంబర్స్ని అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుంచి ఐదు వందలు five hundred rupees denomination, total nine fifty notes, four lakhs seventy five thousand rupees, మరియు ఒక మారుతి సుజుకి కార్ ఒకటి, హోండా యాక్టివా టూ వీలర్ ఒకటి, ఆ, ఒక సుజుకి ఒకటి, తర్వాత హోండా గ్రేజియా టూ వీలర్, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది. బేసిక్గా దీనిలో కస్తూరి రమేష్ బాబు అనే వ్యక్తి, actually native native of గుండిమల విలేజ్, కోస్గి మండల్. ప్రస్తుతం వాళ్ళ సిస్టర్ రామేశ్వరి దగ్గర తాండూరులో ఉంటున్నాడు. ఈ రమేష్ బాబును సిస్టర్ రామేశ్వరి ఇద్దరు కూడా గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులో ఇన్వాల్వ్, ఈ నకిలీ నోట్ల కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్లో, గోపాలపురం పోలీస్ స్టేషన్లో, ఆ తర్వాత హైదరాబాద్లో కూడా. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎంఓ ఏంటంటే ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ నోట్ని స్కాన్ చేసి దాన్ని ప్రాపర్గా ఆ సైజుకు దాన్ని కట్ చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి దానికి ఫెవికాల్తో దానికి ఏర్పడకుండా చేసి దాన్ని నోట్లుగా, అసలైన నోట్లుగా చలామణి చేస్తుంటారు. దీనికి వాళ్ళు చేసుకున్నది ఏంటంటే ఆ కస్తూరి రమేష్ బాబు ఒక ఇన్స్టాగ్రామ్ అతను దాని అకౌంట్లో ఆ కింద దాని కామెంట్లో అతని ఫోన్ నెంబరు, ఈ నోట్స్ గురించి దానిలో కొంచెం చెప్పడం జరిగింది. అతను ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత దాన్ని ముందుగా వహీద్ అండ్ తాహా అనే ఇద్దరు వ్యక్తులు దాన్ని చూసి ఆ కస్తూరి రమేష్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ముందుగా వాళ్ళకు వన్ ఇస్ట్ ఫోర్ అంటే ఒక ఒరిజినల్ నోట్ ఇస్తే నాలుగు నకిలీ నోట్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వహీద్ అండ్ తాహిర్ వాళ్ళ దగ్గర నోటు తీసుకొని one is to three ratio చొప్పున సోహిల్ అండ్ ఫహద్ అనే ఇద్దరు వ్యక్తులకు కూడా చేసి జరిగింది. అక్కడ నుంచి వాళ్ళిద్దరూ సోహిల్ అండ్ ఫాహిద్ అనే వాళ్ళిద్దరు ఇమ్రాన్ అండ్ ఉమర్కు వన్ is two అట్లా ఆ విధంగా వాళ్ళంతా ఫోర్ త్రీ టూ వన్ అట్లా దాన్ని నకిలీ నోట్లుగా చలామణి చేస్తున్న చేస్తున్న సమాచారం వచ్చిన తర్వాత ఇద్దరు మొత్తం టీం అందరు పోయి కూడా పట్టుకోవడం జరిగింది. అది దర్యాప్తు నడుస్తుంది. ఈరోజు ఇదంతా అయిపోయిన తర్వాత కోర్టులో రిమాండ్ గురించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఈ టాస్క్లో పాల్గొన్న commission task force team south west zone south west zone commissioner team plus Mehdipatnam inspector task force inspector Santosh Kumar, Mehdipatnam inspector Mallesh, detective inspector Rambabu, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ ప్రీతిరెడ్డి, ఇతర సిబ్బంది అందరికి కూడా డీసీపీ గారి ద్వారా తగిన విధంగా రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇది
వాళ్ళని కాంటాక్ట్ చేసిన వాళ్ళకి ఏదో ఎక్కడో ఒక దగ్గర ఎక్స్చేంజ్ చేసుకోవడం.
అంటే ఇన్స్టాగ్రామ్
अब उसमें कोई भी माइनर नहीं है, नहीं है ना साहब उसमें।
वही दे अरे कहीं कुछ नहीं, तुम्हारे वीडियो मिल गया तो काफी है ना।
हाँ नहीं, तो सूरत दिखना ना, खाली आप किसने किसकी भी दिखना साहब।
అది సూరజ్ వా ఉన్నది నా దగ్గర ఉంది, నీకు ఇస్తా, పంపిస్తా, అందరూ పంపిస్తా.
పవర్ ఉంది, ఇప్పటిదాకా ఫ్యాన్ ఆన్ చేసి ఉంది, మొత్తం కొట్టుకుంటుంది అది.
ये कहाँ कहाँ बताओ।
ఉన్నది ఏదో ఒకటి చేసుకో మాకు.
नहीं नहीं, ये वीडियो नहीं चलती। पूरे प्लास्टिक के थैलियों की पैकेट ला के रख ले रहे आप, पॉलीथीनों की वो चिना दे रहे।
మాకు తిడతారు సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.